హాయ్ ఫ్రెండ్స్, నేను మన మంచిర్యాల aspirants అకాడమీలో ఇప్పుడు ఉన్నాను. మనం చాలామంది aspirants అందరం కూడా కరీంనగర్, హైదరాబాద్, వరంగల్ దూర ప్రాంతాలకు వెళ్ళి ఆర్థికంగా వృధా ప్రయాస ఖర్చులు చేస్తూ ఉంటాం, మనం ఇబ్బందులు పడుతుంటాం. అదే విలువైన శిక్షణను అదే ఫ్యాకల్టీతో ఇక్కడ మన మంచిర్యాలలో, మన నియర్ బై మంచిర్యాలలో మనకు గత ఐదు సంవత్సరాల నుంచి aspirants అకాడమీ వారు మంచి విద్యను అందించి చాలామంది ఉద్యోగులను ఇక్కడ ఎంపిక చేయడం జరిగింది. చాలామంది ఉద్యోగులు సెలెక్ట్ కావడం జరిగింది. సో ఇక్కడ మనం చెప్పేది ఏంటంటే, మంచిర్యాల నియరెస్ట్ ఎవరైతే ఆదిలాబాద్, చెన్నూరు, ఆసిఫాబాద్, నిర్మల్, తర్వాత గోదావరిఖని, మంచిర్యాల, మందమర్రి ప్రాంత విద్యార్థులు ఎవరైతే మాకు ప్రభుత్వ ఉద్యోగం కావాల్సి ఉంది అన అనే వాళ్ళందరూ కూడా నోటిఫికేషన్ వచ్చేదాకా వెయిట్ చేయకుండా ఇప్పుడే మన ఆస్పిరెంట్స్లో జాయిన్ అయ్యి మీ లక్ష్యాన్ని సి- సిద్ధించుకోవడానికి ఒక ప్రణాళికగా ముందుకొచ్చి ఆస్పిరెంట్లో జాయిన్ అయితే మీకు మేము తోడవుతాం, మీ ఉద్యోగం కలని మేము నెరవేరుస్తామని హామీ ఇస్తున్నాం. అందుకే ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే ఆస్పిరెంట్స్లో జాయిన్ అయ్యి మీ ఉద్యోగాన్ని, మీ కలను నెరవేర్చుకోమని చెప్తున్నాం.